ముదముగా వినరా బాబు మూడొక్క మాసములాయా, అందముగా వినరా బాబు ఐదొక్క మాసములాయా, చింతపండు పైన మనసాయే నాకు బాబు. అవునాయనా బాబు, మంటి పిల్లల పైన మనసాయే నాకు బాబు. బాబు వేడుకతో వినరా నాయన ఏడొక్క మాసములాయా. నాయనా ఏడు బాబు తొందరగా వినరా బాబు తొమ్మిదొక్క మాసములాయా. ఆయన తలారి ఆ దేవుడిచ్చిన ఫలములు తినగా ఇటువంటి చింతపండ్ల పైన, ఇటువంటి మామిడి పండ్ల పైన, మంటి పిల్లల పైన మనసు అయితే ఉంది నాయన.
అవును తల్లి. ఏమ్మా? అవులే, చింతపండు, మామిడి పండు, బొగ్గు పైన
అవి కూడా కావాలరా?
కావాలి బొగ్గు.
మరి ఇటువంటి ఫలములన్నీ తిన్న వెంటనే నాకు నవమాసాలైన నుండి వచ్చాయి నాయన.
ఓమ్మా, బోసప్ప దగ్గర ఉన్నాయి అడుగు బొగ్గు.
నేను తలలేనురా నిలవలేనురా తలారి వాడా, బాబు తలారి వాడా. నాయనా నేను బిడ్డ నొప్పులతో తలలేనురా తలారిరా బాబు తలారి వాడా. నాయనా ఫలములు తిన్నాక వచ్చిన గర్భం తలారి నాకు.
ఏం పండ్లు తింటివి?
నిమ్మ పండ్లు తిన్నాను ఆయన.
మో ఇంక ఈ ఊరు ఆడవాళ్ళకి మగవాళ్ళతో పని లేదు. ఇంక వాళ్ళు కూడా ఈ పక్క బురకాయలు కోట దగ్గర బురకాయలు కోట వియాచి నిమ్మకాయలు అటు పనులు రే తెచ్చుకున్నారంటే గట్ట గట్టుకో బురకాయలు కొట్టుకో ఏటుకో పోయి గట్టుకాడు వేసి వాళ్ళు నిమ్మకాయలు ఏంటి అట్టు పండ్లు కదా, అట్టు పండ్లు నిమ్మకాయలు తెచ్చుకొని రెయ్యి బొగ్గులు తిన్నారంటే వాళ్ళకి పుట్టంటే కొడతారు.
గట్టి దగ్గర గట్టి దగ్గర
ఇంకా మా అమ్మ సాయికి ఈ మాట తెలియక నా పిల్ల మూడు నెలలు కష్టపడుతుంది కదా అమ్మ దగ్గర.
డజన్ డజన్ ఇప్పుడేమో ఇద్దరు కొడుకు కదరా, రెండో కొడుకు కష్టపడితే
ఓమ్మా, ఓ రెండు ఫస్ట్ నుంచి ఇంక నాకు భయములే.
బాబు మరి ఆ
మంగళవారం మదనపల్లి సంతకు పోయేస్తా. మదనపల్లి సంతకు పోయేసి
పోయి
కాదురా.
డజన్ అట్టుకాయలు డజన్ నిమ్మకాయలు తీసుకొని నా పెళ్ళమ్మకి రీముగులు పెడతా. ఇంకా
ఏయ్, ఆపరేషన్ చేసి దూసుకుపోయి నువ్వు.
నాయనా ప్రహాసమాడే సమయము కాదు బాబు.
ఇంకా లేదులే. ఈ పాప అందాల మరదలా అయ్యా.
నువ్వు రాయే మరదలా వయ్యారి చిన్నదానా, అల్లరి చిన్నదానా, సొగసయ్యా చిన్నదానా, నీ మీద నీ మీద నీ మీద మనసే అయ్యనే, నీ మీద ప్రేమే అయ్యనే. జయ రా బాబా.